ఏర్పాటు చేసిన ఈ హెల్త్ క్యాంప్లో మేజర్గా పాల్గొన్నటువంటి ఆ, నేషనల్ జాయింట్ సెక్రటరీ పురుషోత్తం రెడ్డి గారు కూడా ఉన్నారు. అసలు ఈ క్యాంపు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటి, ఎలా జరిగింది కార్యక్రమం, ఎంతమంది పాల్గొన్నారు, వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇక్కడ పొందారో ఒకసారి కనుక్కుందాం. సార్ చెప్పండి, దీని విశేషాలు ఏంటి సార్, ఎలా జరిగింది కార్యక్రమం?
ముందుగా వైదేహి సూపర్ స్పెషాలిటీ బెంగళూరు యాజమాన్యానికి, దాదాపుగా ఫిఫ్టీన్ మెంబర్స్ డాక్టర్స్ గారికి వెరీ వెరీ థ్యాంక్ఫుల్. ఇంత దూరం వచ్చి దాదాపుగా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ మీరు మార్నింగ్ ట్రావెల్ చేసి మళ్ళీ రిటర్న్ ఇప్పుడు ట్రావెల్ చేయాలా? ఇంత దూరం మా గ్రామం కోసం హెల్త్ క్యాంప్ మేము ఒకసారి చెప్పంగానే వచ్చి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా కృతజ్ఞతతో ఉంటాం. ముఖ్యంగా మా ఊర్లో, మా విలేజ్లో, రాప్తాడు మండల్, అనంతపూర్ డిస్టిక్, ప్రసన్నపల్లి గ్రామంలో ఫ్లోరైడ్ వాటర్ చాలా ఎక్కువ. దాదాపు నేను ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నా. జాయింట్ పెయిన్స్ రావడం ఎక్కువ, ప్రతి ఇంటికి ఒకరు ఉన్నారు. మోకాళ్ళ నొప్పులు, ఈ ఈ డిజార్డర్స్తో చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, వారు ఇక్కడ చూసినది చూశారు. తర్వాత వారు బెంగళూరు హాస్పిటల్లో కానీ ఏ పేషెంట్ అయినా వారు వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తాం. ఓన్లీ ఛార్జెస్ పెట్టుకుని పోతే, వన్ బై వన్ పోతే, అదే గ్రూప్ పోతే వాళ్ళు వెహికల్ కానీ అరేంజ్ చేస్తాం, బస్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే సింగిల్గా పోతే కనుక బస్ ఛార్జెస్ ఓన్లీ పెట్టుకుని పోతే ఫుడ్ కానీ okay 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 include bus ఛార్జెస్తో సహా వాళ్ళు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి విత్ ఫుడ్, అకామిడేషను, ట్రీట్మెంట్ అంతా చేయించి పంపిస్తున్నారు. వారు వైదేహి సూపర్ స్పెషాలిటీ వా హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇది మొత్తానికి ఆ, ప్రసన్నాయపల్లి గ్రామంలో జరిగిన ఆ, మెడికల్ క్యాంప్ సూపర్ సక్సెస్గా జరిగిందని చెప్పుకోవచ్చు. మరొకసారి వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి మరియు ఈ వైద్య సిబ్బంది ఎంతమంది అయితే వచ్చి వాళ్ళ వైద్యం అందించి ప్రజలకు సహాయపడి దోహదపడ్డారు, వాళ్ళందరికీ మరొక.